హైదరాబాద్లో లక్ష డప్పులతో మందకృష్ణకు స్వాగతం. 3 దశాబ్దాల నిర్విరామ త్యాగపూరిత పోరాటాల ద్వారా మాదిగ జాతికి విజయం అందించి ఢిల్లీ నుంచి ఈ నెల 13న హైదరాబాద్ గడ్డపై అడుగుబెట్టబోతున్న మహాజన ఉద్యమ నేత మందకృష్ణ మాదిగకు లక్ష డప్పులతో స్వాగతం పలుకుతామని ఎంఎస్పీ జిల్లా అధ్యక్షుడు మంతిని చందు మాదిగ, ఎంఆర్పీఎస్ జిల్లా అధికార ప్రతినిధి పోట్ల రమేష్ మాదిగ తెలిపారు. పెద్దపల్లి ప్రెస్ క్లబ్లో శనివారం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ యావత్ మాదిగ జాతి ఈ నెల 13న చేరుకోవాలని పిలుపునిచ్చారు. విజయంలోని జిల్లాలోని మాదిగలు పాల్పంచుకోవాలని కోరారు.
ఎస్సీల ఏబిసిడి వర్గీకరణ విషయంలో మహాజననేత గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు 1994 నుండి మొదలుకొని 2024 వరకు దాదాపు 30 సంవత్సరాలు అలుపెరగని పోరాటం చేస్తూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల కోసం కూడా తప్పించేటువంటి మహానేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు. అదేవిధంగా 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో కృష్ణమాదిగ ఏదైతే తప్పించిందో ఎస్సీలకు, ఎస్సీ, ఎస్సీ ఉపకులాలకు ఏబిసిడి వర్గీకరణ, ఏబిసిలో విభజించాలని దాన్ని 30 సంవత్సరాలకు మా ఆశయాన్ని నెరవేర్చినటువంటి మహానేతకు మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎంఆర్పిఎస్ ఉద్యమంలో ఎన్నో ఆటుపోట్లను, ఎన్నో సమస్యలను, ఎంతోమంది కార్యకర్తలను కోల్పోయినటువంటి ఈరోజు మా ఏబిసిడి వర్గీకరణ సాధించుకోవడం జరిగింది. ఈ ఏబిసిడి వర్గీకరణ కేవలం ఒక మాదిగలకే కాకుండా మాదిగ మాదిగ ఉపకులాలకు 59 కులాలకు వర్తించే విధంగా కూడా ప్రయత్నాలు చేస్తున్న గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు. ఇవాళ అదేవిధంగా అన్నగారు ఏదైతే మనకు ఆగస్టు 1 నాడు సుప్రీంకోర్టు మనకు అనుకూలంగా తీర్పిచ్చిందో ఆ అనుకూలంగా తీర్పిచ్చిన కాడి నుంచి మొదలుపెట్టుకుంటే ఈ రోజు వరకు కూడా ఢిల్లీలోనే అన్న ముఖ్య నాయకులు కలిసే ప్రయత్నంలో ఉన్నాడు. ఇవాళ రేపు 13 తారీఖు నాడు అన్నగారు హైదరాబాద్కి వస్తున్నాడు. హైదరాబాద్కి వచ్చే క్రమంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగ మాదిగ ఉపకులాలంతా సబ్బండ వర్గాలు కూడా అధిక సంఖ్యలో హైదరాబాద్కి వెళ్ళి అన్నగారికి స్వాగతం పలకాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి 14 మండలాలు, 14 మండలాల నుంచి ప్రతి ఒక్క కార్యకర్త ఇళ్లకు తాళాలు పెట్టుకొని మన మహాజన నేతకు స్వాగతం పలకడానికి ఒక 1000 డప్పులతోటి మన స్వాగతం పలకాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి ఎంఆర్పిఎస్ మరియు ఎంఆర్పిఎస్ అనుబంధ సంఘాలు అధిక సంఖ్యలో మోటివేట్ చేస్తూ జనాలను తీసుకొచ్చే ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
గత 30 సంవత్సరాల నుండి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు చేస్తున్నటువంటి ఏబిసిడి వర్గీకరణ సుదీర్ఘమైన ఉద్యమం ఈ నెల 1 తారీఖున సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుతో ముగిసింది. గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును మేము స్వాగతిస్తూ ఈ నెల 13 తారీఖున ఢిల్లీ నుండి హైదరాబాద్కు ఆయన వస్తున్న సందర్భంగా భారీగా స్వాగత ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది. పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి అన్ని గ్రామాలకు, మండలాలకు సంబంధించినటువంటి మాదిగ ఉపకులాల విద్యార్థులు, నాయకులు, ప్రజలందరూ అధిక సంఖ్యలో హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని తెలియజేస్తున్నాం.